హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. బ్రతుకు బాట నిన్నటి ఎపిసోడ్లో హిమబిందు సారథి వాళ్ళ అమ్మ వాళ్ళ పెళ్లికి సుముఖంగా లేదు అని మాట్లాడుకుంటూ ఉంటారు కదండి. తర్వాత కథ ఏ మలుపు తిరుగుతుందో వినేద్దాం. సారథి తుల్లిపడ్డాడు. తల్లి మాటలు ఈమె వరకు ఎలా చేరాయి? ఇప్పుడు ఈమె ఒప్పుకుంటుందా, వద్దు పొమ్మంటుందా? నేను వంట పని ఇష్టపూర్వకంగా చేపట్టాను. నటరాజు గారి అండలేకపోతే మేము ఏమైపోదుమో. ఆడపిల్లలం ఈ సమాజంలో ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొనవలసి వచ్చేదో. వాళ్ళు బ్రతికినంత కాలం అండగా పిడికెడు అన్నం వారికి వండి పెడుతూ బ్రతకాలని ఉంది. కృతమెరుగుట పుణ్యం అన్నారు. వారి ప్రేమకు చేసిన సాయానికి ఎలా కృతజ్ఞత చెప్పగలను? మీ అమ్మగారికి ఇది నచ్చదు. నా తల్లిదండ్రులు వీళ్ళు నా మీద ఆధారపడి ఉన్నారు. మీరు వీరికి కొడుకుగా సాయపడగలరా? నా కర్తవ్యంలో పాలు పంచుకోగలరా? సారథి ఆమె వైపు అభినందంగా చూస్తున్నాడు. మీకు ఇక్కడే ఉద్యోగం. మనం పెళ్లి చేసుకుంటే ఒకటి రెండు రోజులు తప్ప వాళ్ళ దగ్గర గడపలేము. వాళ్ళు మన దగ్గర ఉంటే నా వాళ్ళకిలాగా సేవ చేయగలను. మరి వారు రాగలరా? వాళ్ళ అభిప్రాయం ఏమిటో? ఇవన్నీ ఆలోచించకుండా వివాహం వైపు అడుగులు వేస్తే ఎలాగా? తరువాత బాధపడవలసి రాకూడదు. ఈ రోజు పెళ్లి చూపులు, రేపు తాంబూలాలు, ఎల్లుండి పెళ్లి అంటే మా చెల్లి చదువు ఎలాగా? ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు మీ అమ్మగారి మాట విని ఆవిడికి నచ్చిన అమ్మాయిని చేసుకుంటే నాకు సమస్యలు ఉండవు. చెల్లి చదువుకి పట్టే కాలం తెలిసినదే కదా. హిమబిందు చెప్పవలసింది అయిపోయినట్లు ఊపిరి తేలికగా పీల్చుకుంది మనసులోని భారం వదిలినందుకు. సారథి ఆమెనే చూస్తున్నాడు. ఆమె ఇదివరకటి కంటే అపురూపంగా అనిపిస్తుంది. ఎలాగైనా ఆమెనే పొందాలి. ఈ కాలంలో నా భర్త, నా ఇల్లు, నా పిల్లలు అనే అందరూ ఆలోచిస్తారు. ఈమె మాత్రం కన్నవాళ్లు, పెంచిన వాళ్ళు, రేపు అత్తవారి కోసం కూడా శ్రమపడతానంటోంది. చెల్లిని డాక్టర్ చేయటం తన కర్తవ్యం అంటోంది. అమృతం తాగడానికి సిద్ధంగా ఉంటే ఎవరు వదులుకుంటారు? సారథి హాయిగా నవ్వాడు. హిమబిందు ఆశ్చర్యంగా చూసింది. ఇతడు ఇలాగ నవ్వుతాడేమిటి? సరిగ్గా విన్నాడా? మీరు ఒకటి హృదయపూర్వకంగా చెప్పండి, నాకు మీ మనసులో స్థానం ఉందా? అతడు అడిగాడు. ఆమె కనుకొలకలలో నీళ్లు నిలిచాయి. అతడి వైపు చూడలేక తలదించుకుంది. ఏం చెబుతుంది? సారథి లేచి ఆమె మృదువైన చేతిని మెల్లగా పైకి లేపి తన పెదవుల కానించుకున్నాడు. అతడి మనసు పరవశించింది. ఇప్పుడు ఇంకా నిన్ను ప్రేమించడం ఎక్కువైంది. అప్పటికంటే మనం దగ్గరయ్యామని నాకు అనిపిస్తుంది. ఒక అమ్మాయి ఇందరి కోసం జీవితం గడుపుతానంటే అలాంటి అమ్మాయికి భర్తనైతే ఎంత బావుంటుంది. ఆమె విశాల ప్రపంచం నాది అవుతుంది కదా. మన మధ్య ఉన్న సమస్యలు మీరు చెప్పారు. వాటిని ఎలాగ పరిష్కరించాలో నా బాధ్యత. నాకు వదిలేయండి. ఇంత అపూర్వంగా అందరినీ ప్రేమించే, సేవ చేసే అమ్మాయి పిలిస్తే ఏం తీపి కానుకలు ఇస్తుందా అని వచ్చాను. ఈ చేతిని వదలాలని లేదు, అయినా తప్పదు అంటూ ముద్దు పెట్టుకుని వదిలేశాడు. హిమబిందు ఇబ్బందిగా చూసింది.
హిమబిందు లేచింది. అతడు నిశ్చింతగా ఉండండి అంటూ ముందుకు నడిచాడు. ఆమె ఆరాధనగా అతడి వెనక నడిచింది. హిమబిందు సరుకులు తీసుకుని ఇల్లు చేరింది. నిరుపమ నవ్వులతో ఇల్లు కలకలలాడుతోంది. శ్యామల ముద్దుగా, దీనికి చిన్నప్పుడు వస ఎక్కువగా పోశారు అంటుంది. వస ఏమో అమ్మకు తెలియాలి అంది. హిమబిందు వాళ్ళకి సమోసాలు, మిరపకాయ బజ్జీలు ప్లేట్లో పెట్టి అందించింది. నటరాజు బజ్జీ అందుకుని మా తల్లికి నా ఇష్టాలు తెలుసును అన్నాడు. ఆయనవి అన్నీ చిన్న చిన్న ఇష్టాలే. రాత్రి ఎనిమిది గంటలకు సారథి వచ్చాడు. నటరాజు దంపతులతో మాట్లాడాడు. వాళ్ళు రిలీఫ్ పొందారు. హిమబిందు ఆలోచనలు ఎలాగ ఉన్నాయో సూచనగా చెప్పాడు. తన మనసులోనివి బయటపెట్టాడు. అంకుల్, అమ్మకి మీరు ఇప్పట్లో పెళ్లి చూపులు, తాంబూలాలు పుచ్చుకోవటం లాంటివి అవవని, నిరుపమ చదువు పూర్తవ్వాలని, తొందరైతే వేరే సంబంధం చూసుకోమని చెప్పండి. నటరాజు శ్యామల గుడ్లు పెద్దవి చేసుకుని చూశారు. మీ నాన్నగారు నా పీక పిసికేస్తాడు, మీ అమ్మగారు శాపనార్థాలు పెడుతుంది అని నటరాజు అనేశాడు. సారథి నవ్వి, నేను ఉన్నాను కదండి అన్నాడు. నిరుపమ విచారంగా అతడిని చూస్తూ, నా చదువు మీ పీక మీదకి వచ్చింది, వెంకిపెల్లి సుబ్బిచావుకి వచ్చిందంటే ఇదే కాబోలు అంది. అందరూ నవ్వారు. నిరుపమ ఫ్రెండ్స్ వస్తూ ఉంటే వాళ్ళకి ముందుగా నడుస్తున్న ఒక విద్యార్థి కింద పడిపోయాడు. కాళ్ళు చేతులు కొట్టుకోసాగాడు. నోటి నుండి మూలుగు, గుడ్లు పెద్దవిగా మారి మూసుకున్నాడు. నిరుపమ అతడిని ఒడిలోకి తీసుకుని ఫ్రెండ్స్ ని నీళ్లు తెమ్మని పురమాయించి హెల్ప్ హెల్ప్ అంటూ అరవసాగింది. అతడి పళ్ళు గిట్టకరుచుకొని పోయి చేతులు బిగుసుకొని పోయాయి. అటూ ఇటూ కొట్టుకుంటున్న అతడి చేతులను ఒక అమ్మాయి పట్టుకుంది. కాళ్ళు కదలకుండా మరొక అమ్మాయి. నిరుపమ అరుపులకు ఎదురుగా ఉన్న వరండాలో నుండి వెళ్తున్న మురారి, ప్రతాప్ వచ్చారు. చుట్టూ మూగిన వారు ఖాళీ చేయమని మురారి, ప్రతాప్ మరో ఇద్దరూ కలిసి అతడిని పట్టుకొని కాస్త దూరంలో ఉన్న హాస్పిటల్కి చేర్చారు. మురారి నర్స్ వైపు చూసి ఇంజెక్షన్ పేరు చెప్పి తెమ్మన్నాడు. అతడి పల్స్ చూడండి అయ్యాక తలను గట్టిగా కొట్టుకున్నాడు. ఫిట్స్ తీవ్రంగా వచ్చిందనుకున్నాడు. నిరుపమ మరొక అమ్మాయి అతడి కాళ్ళ వైపు నిలబడే ఉన్నారు. నిరుపమ భయంగా బాధగా చూస్తోంది. మురారి వాళ్ళ ఆందోళన గమనించి, భయం లేదు, ఫిట్స్ వచ్చాయి, కొంచెం జ్వరం కూడా ఉంది, ఇంజెక్షన్ చేస్తాను కదా, రిలీఫ్ పొంది పడుకుంటాడు అంటూ నర్సు ఇచ్చిన ఇంజెక్షన్ చేశాడు. ఈ స్టూడెంట్ మురారి అర్ధోక్తిలోకి ఆగాడు. మాకు తెలీదండి, మా ముందు నడుస్తూ పడ్డాడు అంది నిరుపమ. బయటనున్న అబ్బాయిల్లో ఒకరు మా సెకండ్ ఇయర్ స్టూడెంట్ అన్నారు. మురారి తల పంకించాడు. మురారి చెప్పినట్లే ఆరాటం తగ్గి ఒక పావు గంటకి అతడు నిద్రలోకి జారుకున్నాడు. మురారి మరొక ఇంజెక్షన్ కూడా చేసి క్లాస్కి కదులుతూ, మీరు వెళ్ళండి, నర్స్ చూస్తారు అన్నాడు. డాక్టర్ గారు ఒకరు ఇది విని ఇటు వచ్చి అతడిని చూసి మురారి భుజం అభినందనగా తట్టి వెళ్లారు. సరైన ఇంజెక్షన్ సమయానికి చేసినందుకు ఆచర్య.
క్లాస్కు వెళ్లిన నిరుపమ స్థిమితంగా ఉండలేకపోయింది. సాయంత్రం బైక్ వైపు నడుస్తున్న మురారిని ఎవరో పిలిచినట్లు అయింది. అతడు వెనుదిరిగి చూశాడు. నిరుపమ వేగంగా వస్తుంది. అతడిని కలవాలి. చాలా thanks అండి అంది దగ్గరగా వచ్చి. మురారి ఆశ్చర్యంగా ఎందుకండి అని అన్నాడు. నిరుపమ మనస్ఫూర్తిగా మీరు సకాలంలో వచ్చి మాకు సాయం చేసినందుకు, ఆ అబ్బాయిని సేద తీర్చినందుకు అంది. మరో ఏడాది పోతే మీరు నాలాగే సాయపడతారు. మన వృత్తే వైద్య వృత్తి, రోగులకు సేవ చేయడానికే కదండి మనం ఈ విద్య అభ్యసిస్తుంది అన్నాడు అతను నిర్మలంగా నవ్వి. ఏమో నాకు చాలా భయం వేసింది. ఆ జబ్బు ఉన్న అతడు ఈ చదువు ఎంచుకోవడం ఎంతో ఆశ్చర్యంగా ఉంది అంది. మీరు ఆయన తల ఒడిలోకి తీసుకుని కదలకుండా చేసి నీళ్ళకి పంపారు. హెల్ప్ అంటూ అరిచారు. ఈ కొత్త దశలోనే ఇంత స్పందించిన మీరు తప్పక మంచి డాక్టర్ అవుతారు అతడు నవ్వుతూ అన్నాడు. ఎటొచ్చి మీకు కావాల్సింది ధైర్యం. కాస్త దూరంగా నుండి ప్రతాప్ ఏమిట్రా ఆలస్యం అన్నాడు. వస్తానండి, నా పేరు అంటున్న అతడిని ఆపి మురారిగారు ఎంఎస్ చేస్తున్నారు అంది. మళ్ళీ కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది. అతడన్న దాని గురించి ఆలోచిస్తోంది. దారిలో ప్రతాప్ గొడవ. ఏంట్రా ఇంతసేపు కబుర్లు? మురారి భుజాలెగరేశాడు ఏమీ లేదన్నట్లు. నాకు చెప్పకు, ఏమీ లేకుండా అంతసేపు ఏం మాట్లాడావు? ఉదయం ఆ స్టూడెంట్కి మనం సాయం చేశామని thanks చెప్పారు అని చెప్పాడు. ఆహా అంతేనా అని నవ్వాడు. ప్రతాప్ హోటల్ ముందు బైక్ ఆపి నేను నమ్మను, అంతసేపు ఎవరి గురించోనా అంటూ లోపలికి నడిచాడు. నమ్మకపోతే నీ కర్మ అంటూ టిఫిన్కి ఆర్డర్ ఇచ్చాడు. కాఫీ కూడా తాగాక బిల్లు ప్రతాప్ చేతిలో పెట్టి నమ్మనందుకు ఇది నీకు శిక్ష అంటూ బయటికి నడిచాడు. ప్రతాప్ ఉండు నీ పని చెబుతా అన్నట్లు తీసుకున్నాడు, మరొకసారి దొరకడా అని. రాత్రి అక్కపక్కలో పడుకొని జరిగినదంతా నిరుపమ చెప్పింది. హిమబిందు చెల్లెలి నుదుటి మీద ముద్దు పెట్టుకుని పిచ్చి పిల్ల, ఫిట్స్ వచ్చిన అబ్బాయిని చూస్తే భయపడితే ఎలాగ డాక్టర్ అవుతావు అని అంది. సరిగ్గా మురారిగారు కూడా ఇలాగే అన్నారు అక్క అంది. అమ్మ కోరిక నువ్వు తీర్చాలి, మా నిరుపమ చాలా ధైర్యం కలదని రుజువు చేయాలి చెల్లికి హితబోధ చేసింది. నిరుపమ అక్కకి మరింత దగ్గర జరిగింది. అక్క ఒక్క విషయం అడగనా అంది. మనసు ఉండనేయక ధైర్యం చేసి అడిగింది. హిమబిందు ఏమిటి అన్నట్టు చూసింది. నా చదువు ఐదున్నర సంవత్సరాలు పడుతుంది. ఎంఎస్ అవకాశం వస్తే మరొక ఐదేళ్లు అవుతుంది. అన్ని సంవత్సరాలు ఆయనని ఎలాగ ఆగమంటాం? అయినా నీకు ముప్పై ఏళ్లు వచ్చేస్తాయి, అప్పుడు పెళ్లికి లేట్ అవదా అని అడిగింది. సారథి గారిని చేసుకోమని చెప్పేశాను అంది. నిరుపమ తేలికగా ఆయన వినరు, నువ్వే కావాలి అనే మంచివారిని వదులుకోవటం తెలివైన పనా? ఆలోచించు. నేను ఎంబీబీఎస్ చదివే వరకే ఈ ఆంక్షలు, సరేనా అంది. హిమబిందు చెల్లి తల నిమిరింది. పిచ్చి, మనం నాన్ననే వదిలివచ్చాం. మన ఆశయాల కోసం ఆయననే బాధపెట్టాం. ఆశయ సాధన ముఖ్యం. నువ్వు చదవగలిగిన నాడు ఎంఎస్ తప్పక చదివిస్తాను. నా తపస్సు అంతా అందుకే. పెళ్లి అవకపోయినా పర్వాలేదు అంది ప్రేమగా.
నిరుపమ కళ్ళ నుండి నీళ్లు జలజలా రాలాయి. అందరి ప్రేమ రంగరించి అక్కలో నిలిపాడు కాబోలు. అక్క క్షేమం గురించి తను ఆలోచించాలి. సారథి తల్లి కొడుకు మీద ఎగురుతోంది. ఏరా, నీ క్షేమం నాకు అవసరం లేదా? ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? ఎప్పుడు పిల్లలను కంటావు? మీ కాలంలో లాగా మాకు పెళ్ళే సర్వస్వం కాదు, కెరీర్ ముఖ్యం. ఇల్లు వాకిలి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకుని అప్పుడు పెళ్లి వైపు అడుగులు వేస్తాం. టిఫిన్ తింటూ సారథి నిదానంగా చెప్పాడు. ముప్పై నాలుగేళ్లు దాటే వరకు ఆ హిమబిందు కోసం కూర్చుంటావు, దానికోసం మమ్మల్ని బాధ పెడతావా అని ఆవిడ ఏడ్చింది. అమ్మా, నన్ను క్షమించు, ఎవరో ఒకరిని నేను పెళ్లి చేసుకోలేను అంటూ టిఫిన్ వదిలి లేచాడు సారథి. అయ్యో, నీకిష్టమని పెసలు నానబెట్టి పెసరట్లు వేశాన్రా, అలాగ వదిలివేస్తావేం? ఆవిడ గోల పెట్టింది. మీ ఆడవాళ్ళకి టిఫిన్ పెట్టేటప్పుడు, అన్నం పెట్టేటప్పుడే అన్ని సాధింపులు గుర్తుకు వస్తాయి. వాడిని ఉండనిస్తున్నావా? తండ్రి కూడా ఆవిడనే దెబ్బలాడాడు. నా తలకాయ, నా బాధ మీకు అర్థం కాదు. ఈ ఇంటికి ఒక కోడలు రావాలని నా కోరిక. ఆవిడ తల కొట్టుకుంది. అయితే చిన్నవాడికి పెళ్లి చెయ్యి, నీ కోరిక తీరుతుంది ఆయన తేల్చేశాడు. వాడికి మాత్రం చదువు పూర్తవద్దా? వీడిని ఒప్పించడం పోయి అటు వస్తారేం? ఆవిడ కస్సుమంది. వాడు డాక్టర్ అవ్వమంటే అయ్యాడా? వాడికి నచ్చనిది వాడు చేయడు. ఆయన కొడుకు పట్ల తన అభిప్రాయం చెప్పాడు. ఇంతకీ ఒక ఆడది తోడుగా ఇంట్లో తిరిగే అదృష్టం నాకు లేదు ఆవిడ వాపోయింది. మరీ అంతగా బాధపడకే, నీకు ఇష్టమైతే నాకు మరో పెళ్లి చెయ్యి, తోడుగా నీకు నాకు ఉంటుంది అని ఆయన చమత్కరించారు. సిగ్గు లేకపోతే సరి, మరో పెళ్లి కావాల్సి వచ్చిందా? నా సమస్య నేనే తేల్చుకుంటాను కోపంగా అందావిడ. ఆయన నవ్వుతూ లేచారు. మధ్యాహ్నం ఇంటికి వచ్చిన సారథికి వండిన వంటే టేబుల్పై కనిపించింది. తల్లి కనిపించలేదు. ఆయనకి ఫోన్ చేసి అడిగాడు. కోపంతో ఏ ఫ్రెండ్ ఇంటికో వెళ్లి ఉంటుందిరా అన్నాడు. సారథి తల్లి కారులో నటరాజు గారి దగ్గరకు వచ్చింది. హిమబిందు కంపెనీకి, నిరుపమ కాలేజీకి వెళ్లటం ఆయనకి తృప్తినిచ్చింది. ఆవిడకి ఆయన శ్యామల మంచినీళ్లు, కాఫీ అందించారు. భోజనానికి లేవమన్నారు. ఆవిడ మండుతున్న అగ్నిపర్వతంలాగా ఉంది. మా వాడు ఆ పిల్లనే చేసుకుంటాడుట. ఆ అమ్మాయి జీతం మాకు వద్దు, చెల్లికే ఖర్చు పెట్టమనండి. ఇంకా కావాలంటే వాడి జీతం తీసుకోమనండి, పెళ్లికి మాత్రం ఒప్పుకోమనండి. ఆవిడ చెల్లి చదువు పూర్తయ్యేసరికి ఇద్దరికీ ముప్పై ఏళ్లు దాటుతాయి. అవ్వా, అప్పుడు పెళ్ళా? అంతలాగా మొండిపట్టు పట్టకూడదు అని చెప్పి నాలుగు తిట్టింది. ఈసారి శ్యామల ఊరుకోలేదు, సమాధానం చెప్పింది. హిమబిందు తల్లి చనిపోవడం వలన మా దగ్గరకు వచ్చింది. మంచి ఆశయాలు కలిగిన అమ్మాయి. తనే చెల్లిని చదివించాలనుకుంటోంది. తన చదువు తను చదువుకోలేదా? మాకు డబ్బు ఉంది, నిరుపమను చదివించగలం. అయినా తాను ఒప్పుకోదు. ఆ అమ్మాయి లక్ష్యాన్ని అర్థం చేసుకుని ఊరుకున్నాం. ఈ కాలం అమ్మాయి పెళ్లి పిల్లలే ముఖ్యం అనుకోవడం లేదు. ఆశయాలు సాధన కోసం శ్రమిస్తున్నారు. మగవాడైనా వెనకంజ వేస్తాడేమో గాని హిమబిందు వేయదు. ఆ పిల్లను మర్చిపోయి వేరొక పెళ్లి చేసుకోమనమని మీ అబ్బాయికి చెప్పండి. సారథి తల్లి కోపంతో బయలుదేరిపోయింది. ఎంత అహంకారం, తమకే బుద్ధి చెబుతారా? పైగా భోజనం చేయమని మర్యాద ఒకటి. నా కొడుకు మనసు అటుందని వాళ్ళ ధీమా అని త్రోవ పొడవునా తిట్టుకుంది. రాత్రి ఇల్లు చేరిన భార్యను సారథి తండ్రి ఎక్కడికి వెళ్ళావంటూ గట్టిగా అడిగాడు.
ఆవిడ చెప్పగానే గదిలోని సారథి, ఎదుటనున్న తండ్రి ఉలిక్కిపడ్డారు. ఆయన భార్య చెంపపై కొట్టాడు. నటరాజు నా ఫ్రెండ్, అతడిని అవమానించడానికి వెళ్తావా? తన పంచచేరిన ఇద్దరు ఆడపిల్లలను ఆదరించాడు. అమ్మాయిలు లేని లోటు తీర్చుకుంటున్నాడు. ఆ హిమబిందు బంగారం లాంటి పిల్ల. అలాంటి పిల్లను అర్థం చేసుకున్నవాడు ఎన్ని సంవత్సరాలైనా ఎదురుచూస్తాడు. సారథి నాకు అన్నీ చెప్పాడు. ఆ పిల్ల జీవితం అందరిది, అర్థం చేసుకుని బ్రతుకు అంటూ చెప్పాడు. సారథి తండ్రి మాటలకు ముగ్ధుడయ్యాడు. తండ్రి తమ ప్రేమను అర్థం చేసుకున్నాడు, ఆమోదించాడు. తల్లి నెమ్మదిగా తెలుసుకుంటుంది. అయినా తనకైనా చెప్పకుండా అలాగా ఎందుకు వెళ్ళాలి? హిమబిందు తల్లి ఎదురు పడితే ఏమైనా ఉందా? ఆమె తన మొహం మళ్ళీ చూస్తుందా? Thank God అనుకున్నాడు. పిల్లల ఆలోచనలు, ఆశయాలు పెద్దవాళ్ళకి అర్థమవ్వవు. తమ కోరికలకు అనుగుణంగా వాళ్ళు ఉండాలని పెంచాలనుకుంటారు. మురారి తండ్రి అలాంటివాడే. మురారి ఆయనతో ఖచ్చితంగా చెప్పాడు, బావా అక్కల ఫ్రెండ్స్ ఉన్నారని నేను స్టేట్స్ వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మురారి తండ్రి ఒళ్ళు మండిపోయింది. నోర్ముయ్యరా, ఇక్కడ సెంటర్కో హాస్పిటల్ డాక్టర్ ఉంటే నువ్వు ఏం డబ్బు సంపాదిస్తావు? మమ్మల్ని కాదు, నిన్ను నువ్వు ఏం ఉద్ధరిస్తావు? మురారి తడుముకోకుండా చెప్పాడు. నా విజ్ఞానం నా ప్రజలకు, దేశానికి ఉపయోగిస్తున్నానన్న తృప్తి, మనం ఏం చేసినా ఆత్మతృప్తి ఉండాలి. మీరు నాకు డబ్బు సర్దుతారా లేదా ఏ లోనో పెట్టుకోనా? తల్లి నోరు విప్పింది. వాడిని బయటికి పంపేసి చేతులు దులుపుకుంటారా? పిల్లవాడు మన ఎదురుగా ఉండటం కంటే ఏం కావాలి? విదేశానికి వెళ్లి అల్లుడి కూతురి పంచన వాడు బ్రతకాలా అని అడిగింది. వాళ్ళు అక్కడ ఉంటే మనం కూడా వెళ్ళి వస్తూ ఉండవచ్చునే అని ఆయన చెప్పారు. ఊ, ఎందుకు వెళ్ళం? వాళ్ళ పురులకి అవసరాలకి వెళ్ళాలి కదా. మహారాజులాగా నా బిడ్డ ఇక్కడే బ్రతుకుతాడు. మీకు అంత ప్రేమ ఉంటే మీరు వెళ్ళండి. ముందు వాడు అడిగిన డబ్బు ఇవ్వండి. ఎవరి కోసం ఈ కోట్లు అని నిలదీసింది. మురారి తండ్రి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు. పరపతి ఉన్నవాడు కనుక ప్రభుత్వ కాంట్రాక్టులు కూడా దక్కించుకుంటాడు. మొత్తానికి మురారి కోరిన డబ్బు ఇచ్చారు. తండ్రి హాస్పిటల్ నిర్మాణం స్వీకరించాడు. కొడుకు ఫ్రెండ్స్ ముగ్గురు మూడు విభాగాల్లో స్పెషలైజేషన్స్ చేశారు. నలుగురు నాలుగు విభాగాలు చూసుకుంటారు. అదొక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుతుంది. ఆయన శంకుస్థాపన బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాడు. రాజకీయ నాయకులను, అధికారులను అందరినీ పిలిచాడు. మురారి మొదటిసారిగా నిరుపమ ఇంటికి వచ్చాడు. ఒక్కొక్క తరగతి చదువుతూ వెళ్తుంటే పరిచయాలు కూడా వృద్ధి పొందుతాయి. నటరాజు వాళ్ళని కూర్చోమని ఆలోచనలో ఎవరూ అనుకున్నాడు. ప్రతాప్, మురారి, వరుణ్ ఒకరినొకరు చూసుకున్నారు. ఆడపిల్ల ఇంటికి వెళ్ళటం, మాట్లాడటం ఎంత కష్టమో అర్థమైంది. మురారి గొంతు సవరించుకుని, మేము ఎంఎస్ నాలుగవ ఏడాది చేస్తున్నామండి. నిరుపమ గారు మా ఫ్రెండ్, ఆమెని కలవడానికి వచ్చాం అన్నారు. అమ్మయ్యా అనుకున్నాడు. నటరాజు వాళ్ళ రాక అర్థం చేసుకున్నాడు. నిరుపమను పిలిచాడు. ఎవరా వచ్చిందనుకుని ఆత్రంగా వచ్చింది. చూస్తే వీళ్ళు.
వాళ్ళని పలకరించి నటరాజుకి పరిచయం చేసింది. శ్యామలను కూడా పిలిచింది. మా అక్క ఇంట్లో లేదు, వర్క్ ఉండి కంపెనీకి వెళ్ళింది అని చెప్పి వాళ్ళకి బిస్కెట్స్, కాఫీ తెచ్చి అందించింది. పెద్దనాన్న, నాకు ఏ హెల్ప్ కావాలన్నా వీళ్ళు చేస్తారు, వాళ్ళ సబ్జెక్టుల్లో వాళ్ళు జేమ్స్ అని చెప్పింది. నటరాజు కుటుంబం అందరినీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి పిలిచారు. నటరాజు ఎంతో సంబరంగా వాళ్లతో కబుర్లు చెప్పాడు. కాలం విచిత్రమైనది, వేగవంతమైనది, గిర్రున తిరుగుతుంది. పిల్లలకి భవిష్యత్ ఆలోచనలు ఎక్కువే. సొంతంగా హాస్పిటల్ కట్టుకోవటం వాళ్ళకి ఆనందంగా ఉంది. నిన్నగాక మొన్న చేరినట్లు అనిపిస్తున్నది నిరుపమకి ఎంబీబీఎస్ ఆఖరి ఏడాదికి చేరింది. విద్య పట్ల ఆమె శ్రద్ధ చూసి నటరాజ్ దంపతులు ఆశ్చర్యపోయారు. మర్నాడు మురారి కనబడినప్పుడు నిరుపమ అడిగింది, మీరు మెసేజ్ పెడితే మేం వచ్చేవాళ్లం, శ్రమ తీసుకుని వచ్చారు, అంత ఇంపార్టెంట్ మనిషిని కాదు అని. మురారి మనోహరంగా నవ్వాడు. మీ చదువు, మీ మార్కులు, ప్రొఫెసర్ల దగ్గర మీ పలుకుబడి మిమ్మల్ని ఉన్నత పీఠం పైన కూర్చోబెడుతున్నాయి. అందుకే స్వయంగా పిలవడానికి వచ్చాను అన్నాడు. అతడి కళ్ళు ఏవో కలలలో తేలిపోతున్నాయి. నిరుపమ చిన్నపిల్ల కాదు. ఈ ఏడాది ఆఖరి ఏడాది, బాగా కష్టపడాలి, గోల్డ్ మెడల్ సాధించాలి, అక్క శ్రమకి తగ్గ ఫలితం దక్కాలి. అంతేనా? నీట్ పీజీ సాధించాలి, స్కాలర్షిప్ వస్తే అక్కకి సాయం అవుతుంది. నేను ఎదురుగా ఉండగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, తప్పక మీ వాళ్లతో మీరు రావాలి మురారి గట్టిగా చెప్పాడు. అతడు పిలిచినట్లుగానే నటరాజ్ అక్కలను తీసుకుని నిరుపమ వెళ్ళింది. శ్యామల ప్రత్యేకంగా పిల్లలిద్దరికీ జరీ నెట్వర్క్ ఉన్న అందమైన చీరలు ఇచ్చి కట్టించింది. మ్యాచింగ్ బ్లౌజులు, హ్యాంగింగ్స్ ఇచ్చి అలంకరింపజేసింది. సన్నజాజుల మాలలు పెట్టి పంపింది. వీళ్లను చూడగానే మురారి ఫ్రెండ్స్ పరుగున వచ్చి లోపలికి తీసుకుని వెళ్లారు. ఎవరితోనో మాట్లాడుతున్న మురారి తండ్రి కొడుకు హడావిడికి తల తిప్పాడు. కళ్ళు చెదిరే అందంతో అమ్మాయిలు ఆకర్షించారు. వచ్చిన లీడర్స్, బంధువులు, వాళ్ళ అమ్మాయిలు అందరూ అక్కడ ఉన్నారు. నాన్న మురారి, ఇటు రామ్మా ఆయన కొడుకుని ఎంతో ప్రేమగా పిలిచాడు. ఆయన దగ్గర మినిస్టర్, అతని కూతురు ఉన్నారు. వన్ మినిట్, మీరే ఇటు రండి డాడీ మురారి అక్కడి నుంచే పిలిచాడు. ఆయన మొహానికి నవ్వు పులుముకొని వాళ్ళకి ఏదో చెప్పి ఇటువైపు వచ్చారు. మురారి నిరుపమను చూపించి, కాబోయే పెద్ద గైనకాలజిస్ట్, పేరు నిరుపమ, వీరు ఆమె అక్క హిమబిందు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, వీళ్ళిద్దరూ ప్రిన్సిపల్ గారమ్మాయిలు అంటూ పరిచయం చేశాడు. ఆయన పరికించి చూశాడు. వాళ్లను పలకరించి కొడుకుని ఇప్పుడే వద్దు గాని అంటూ తీసుకుని వెళ్ళాడు. పావు గంటలో మురారి వచ్చేశాడు. హాస్పిటల్లో ఒకవైపు చూపించి అది గైనకాలజీ విభాగం అంటూ మురారి చిన్నగా నవ్వాడు. హిమబిందు చడుక్కున ముందు నడుస్తున్నది తలను తిప్పింది. నిరుపమ వైపే అతడి చూపులు ఉండటం గమనించింది. నటరాజు గారికి ఆ రోజు చాలా సంతోషంగా ఉంది. రాజకీయ నాయకులు సైతం ఆయన్ని పలకరిస్తున్నారు. అది మురారి ఆయనకిస్తున్న గౌరవానికే. నటరాజు పిల్లలను మెచ్చుకుంటూ సంబంధాలు చూస్తున్నారా అంటూ కొందరు చేరారు. మురారి తల్లి పిల్లలిద్దరికీ చీరలు, నటరాజుకి పంచ, లాల్చి, కండువా అందించింది. ఇంకా తరువాత కథ ఏ మలుపు తిరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూసేద్దామండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.